హాయ్ హాయ్ గోశాల గారు, good evening, sorry good afternoon, welcome to live. ఎలా ఉన్నారు గోశాల గారు? తిన్నారా? హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు? కోయ్ కోయ్ హాయ్ హాయ్ కోయ్ కోయ్, ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? హాయ్ sujatha గారు, హాయ్ పరమేశ్ గోశాల గారు, హాయ్ మానిష్ గారు, హాయ్. గుడ్ ఆఫ్టర్నూన్ తల్లి, బాగున్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ గోశాల గారు, నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మీ హెల్త్ ఓకేనా? ఫీవర్ తగ్గిందా? లంచ్ చేశారా? హాయ్ గోశాల గారు, హాయ్ ravi తమ్ముడు, hi, good afternoon, welcome to live. ఇంకా తినలేదు sujatha గారు, తర్వాత తింటాను. ఓకే నమస్తే ravi తమ్ముడు, లంచ్ చేశారా? ఎలా ఉన్నారు? మీరు తిన్నారా? నేను తిన్నాను, తిన్నాకే లైవ్ పెట్టాను గోశాల గారు. నమస్తే sujatha అక్క, నమస్తే ravi తమ్ముడు, ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? మీ కుటుంబ సభ్యులు బాగున్నారా తల్లి? అందరూ చాలా బాగున్నారు గోశాల గారు. ఇంకా తినలేదు. అవునా, నేను బాగానే ఉన్నాను తల్లి, ఇంకా తినలేదు. అవునా, ఓకే గోశాల గారు, ఇంకా తినలేదు. అవునా. హాయ్ sujatha అక్క, hi Aruna sister, good afternoon, welcome to live. ఎలా ఉన్నారు? Like 3, thank you Aruna sister. 3:30కి తింటాను. అదేంటి 3:30కి ఏంటి ravi తమ్ముడు? ఎలా ఉన్నారు అరుణ సిస్టర్? లంచ్ చేశారా? రవికుమార్ బ్రదర్ నాకు భాష నేర్పించండి. అరుణ అక్క నమస్తే అంటున్నారు రవికుమార్ తమ్ముడు. హాయ్ ravi తమ్ముడు, సూపర్ సూపర్, మా అరుణ మేడం గారు వచ్చేసారు జజ్జనక్క అంటున్నారు గోశాల గారు. 9:30కి తింటాను. 3:30 అన్నారు, మళ్ళీ ఇప్పుడు 9:30. హాయ్ అరుణ మేడం గారు, గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ మేడం గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేశారా అంటున్నారు గోశాల గారు. హాయ్ గోశాల గారు. అరుణ సిస్టర్ వంట చేశారా? తిన్నారా? ఏం వంట చేశారు? 12:30కి 11:30కి స్నాక్స్ తిన్నాను. అవునా, సో అందుకే 3:30కి తింటారా? ఓకే.
అరుణ మేడం గారు, రాజమండ్రి వదిన గారు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను గోశాల గారు, మీరు బాగున్నారా? మళ్ళీ ఒక యాపిల్ తిన్నాను. మళ్ళీ యాపిల్ తిన్నారా? ఓకే, నేను బాగున్నాను గోశాల గారు, మీరు బాగున్నారా? అరుణ సిస్టర్ తిన్నారా? ఏం వంట చేశారు? సండే స్పెషల్ ఏంటి? నేను బాగానే ఉన్నాను Aruna madam. Like Aruna sister ఏంటి చెప్పడం లేదు? అక్క నమస్తే అంటున్నారు ravi తమ్ముడు. Supporting message, thank you Aruna sister. 1 minute. Okay Goshala గారు, లైక్ చెప్పండి అరుణ సిస్టర్, లంచ్ తిన్నారా? ఏం చేశారు వంట? Supporting message, thank you. 1 AM 2 AM supporting మెసేజా? Okay Ravi తమ్ముడు, thank you. Hi hello, good afternoon, welcome to live. Don't hide, comment చేయండి, లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you Ravi తమ్ముడు సపోర్టింగ్ మెసేజ్. సండే స్పెషల్ ఏంటి ravi తమ్ముడు? ఇంకా తినలేదు sujatha అక్క, తినాలి. అవునా, వంట ఏం చేశారు? ఈరోజు రథసప్తమి అంట కదా, నాకు తెలియలేదు. సో నేను నాన్ వెజ్ వండేసాను, తినేసాను కూడా. తెలియదు, లేకపోతే తినను. ఇంకా తినలేదు sujatha అక్క, తినాలి. Okay okay Aruna sister, supporting message. Ravi తమ్ముడు ఏంటి సండే స్పెషల్ ఏంటి? Hi hello, good afternoon. Extra work వల్ల ఆఫీస్కి వచ్చిన అక్క. హో అవునా, ఓకే, అదే స్పెషల్. అయ్యయ్యో అదే స్పెషలా? Okay okay. 2 hours work, అవునా, ఓకే.
సరే sujatha అక్క బాయ్. ఓకే ravi తమ్ముడు bye. Thank you, thank you your support. Aruna sister ఉన్నారా? Don't hide friends, comment చేయండి. అరుణ అక్కయ్య బాయ్ అంటున్నారు ravi తమ్ముడు. 18th నేను గోశాల. Thank you Goshala గారు, thank you. Please like అంటున్నారు గోశాల గారు, thank you. Don't hide, comment చేయండి. ఓకే ఓకే అంటున్నారు గోశాల గారు. Okay, please support, please support అంటున్నారు గోశాల గారు. గోశాల గారు ఏంటి లంచ్ స్పెషల్ ఏంటి?
Supporting message, thank you. Comments ఏం రావడం లేదు గోశాల గారు. హాయ్ అక్క, hi Sudha sister, hi, afternoon, welcome to live. ఎలా ఉన్నారు సుధా సిస్టర్? లంచ్ చేశారా? ఏంటి lunch special? 20 like, thank you Sudha sister. ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? ఏంటి లంచ్ స్పెషల్? ఏం వంట చేశారు? లేదు, మీరు తిన్నారా? నేను తిన్నాను. తిన్న తర్వాత సుధా సిస్టర్ ఏం వంట చేశారు? ఫిష్ చేశారు అమ్మ. ఓ ఫిషా, ఓకే. మీరు ఏం తిన్నారక్క? చికెన్ తిన్నాను సిస్టర్, చికెన్ తిన్నాను. ఈరోజు రథసప్తమి అని తెలియదు, నాన్ వెజ్ వండాను, తిన్నాను కూడా. తెలుసు కానీ పిన్ని వాళ్ళు వచ్చారు అని, ఓ పిన్ని వాళ్ళు వచ్చారని వండారా? నాకు తెలియదు సిస్టర్, వండిన తర్వాత తెలిసింది. ఇంకేం చేస్తాం, తినక తప్పలేదు.
నేను అన్ని రథాలు వేస్తే తెలియలేదు అంటున్నారు. అంటే ఈరోజు అని తెలీదు నాకు సుధా సిస్టర్. ముందు నుంచే వేస్తున్నారు అనుకున్నాను కానీ ఈరోజు అని తెలీదు. నేను రేపేమో అనుకుంటున్నాను. రథాలు చూశాను, అయిపోయిందో లేదో రేపు అనుకున్నాను కానీ ఈరోజు అనుకోలేదు. అందుకు సాటర్డే మండే తినని నేను ఈరోజు ఎందుకు తింటాను, తెలియదు నాకు. ఏం కాదులే అక్క, అంతే ఏం చేస్తాం తెలియదు కదా. ఈరోజు ఏంటో ఇంకా తాలూకా రాలేదు. తింటే ఏమవుతుంది? తింటే ఏం అవ్వదు. ఈరోజు యాక్చువల్లీ సూర్యభగవానుడికి కదా తినకూడదు నాన్ వెజ్. నేను తినను తెలిస్తే ఎప్పుడు తినను. సో ఈరోజు తెలియదు కదా, సో అది నేను ముగ్గులు చూశాను కానీ ఈరోజు అని తెలియదు కదా. పడుకున్నాడేమో పాపం తాలూకా, ఏమో మరి. నాకు ఇప్పుడు కామెంట్ పెట్టారు లైవ్ పెట్టలేదేంటి అని, నేను చూడలేదు కామెంట్, కొంచెం వర్క్లో ఉండి. ఈరోజు లేట్ అయింది కదా లైవ్ పెట్టేసరికి, 10 తర్వాత పెడతాను కదా రోజు, సండే కదా లేట్ అయింది. చూడలేదో మరి చూసి కూడా రాలేదు, కామెంట్కి రిప్లై ఇవ్వలేదని. నైట్ లైవ్కి వస్తారుగా, ఇప్పుడు రాకపోయినా అప్పుడు చెప్తా. కామెంట్కి రిప్లై ఇవ్వలేదని లైవ్కి రాలేదనుకుంటా, నేను చూడలేదు కామెంట్లు. అదే అంటున్నా, నేను చూడలా రిప్లై ఇవ్వడానికి, కామెంట్ చూడలేదు అందుకే రాలేదేమో. నైట్ వస్తారు అప్పుడు చెప్తా.
నాకు పెట్టారు, అవునా? ఓకే. యాక్చువల్లీ లైవ్ పెట్టగానే ఫస్ట్ వస్తారు, మరి ఏమైందో అలిగారేమో, అలగనివ్వండి. అదే కామెంట్ పెట్టారు. పర్వాలేదు, ఇప్పుడు రాకపోయినా నైట్ లైవ్కైనా వస్తారుగా, అప్పుడు చెప్తా. ఈవినింగ్ లైవ్కి వస్తారుగా. బిజీ అనుకుంటా అక్క. బిజీ ఏమి ఉండదు, ఈరోజు ఆఫీస్ కూడా ఉండదు. తినడంలో బిజీ అంటారా? అయి ఉండొచ్చేమో. ఎలా ఉన్నాడో మరి మనకు తెలియదు కదా. Don't hide friends, comment చేయండి, హైడ్లో ఉండకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్, నమస్తే, welcome to live. Don't hide, comment చేయండి. మీరు కామెంట్ చేసి లైక్ చేస్తే నా లైఫ్ ఇంకా ముందుకెళ్తుంది.
హాయ్ హాయ్ హలో నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. ఎందుకు హైడ్లో ఉండి చూస్తున్నారు? కామెంట్ చేయండి.